హాయ్, హలో, నమస్తే. Bharatha Bhadhyatha ఛానల్కు స్వాగతం అండి. పూరి జగన్నాథుని రథోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతూ ఉన్నాయి. పది లక్షల మంది పైగా పూరి జగన్నాథుని రథయాత్రలో పాల్గొంటాడు. అన్ని దేవతామూర్తులు సతీ సమేతంగా అయితే ఇక్కడ మాత్రం పూరిలో గొప్ప విశేషమే. ఆ జగన్నాథుడు తన అన్నయ్య బలరామునితో, చెల్లెలి సుభద్రతో ఉత్సవమూర్తులయ్యి ఊరేగుతారు. ఇందులో మరో ప్రత్యేకత ఏమిటంటే గర్భగుడిలో ఉన్న మూర్తులు ఎవ్వరూ కూడా ఉత్సవాలలో పాల్గొనరు. ఇక్కడ మాత్రమే ఎక్కడా లేని విధంగా గర్భగుడిలో ఉన్న దేవతామూర్తులు వచ్చి రథోత్సవంలో పాల్గొంటారు. ఈ రథోత్సవంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. లక్షలాది మంది మధ్య వెనుకడుగు వేయకుండా ఒక అందమైన జగన్నాథుని రథయాత్ర ఇది. పూరి జగన్నాథుని టెంపుల్ ఒరిస్సాలో ఉంది. ఈ ఉత్సవాలు అన్నిటికన్నా ముఖ్యమైనది నేత్రోత్సవం. దేవతామూర్తులకు అందంగా కళ్ళు డిజైన్ చేయడము, తరువాత ఆ మూర్తుల్ని ఊరేగించడం అనేది జరుగుతూ వచ్చింది. ప్రతి ఒక్కటి కూడా ఇందులో చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నది. ఆ రథోత్సవంలో మెయిన్గా రథాన్ని అలంకరించిన తరువాత ఎవ్రీ ఇయర్ కూడా ఆ రథాలను అవి మళ్ళీ కొత్త కొత్త రథాలను తయారు చేస్తూ ఉండడం అనేది ఇక్కడ విశిష్టత అన్నమాట. అలానే ఆ పూరి పాలించే గజపతి రాజులు ఎవరైతే ఉంటారో వారు బంగారు చీపురు పట్టుకొని ఆ రథాలకు ముందు క్లీన్ చేయడం ఒక పద్ధతి, ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. ఉత్సవమూర్తుల్ని అందంగా తీసుకొచ్చి ఎంతో కోలాహలంగా తీసుకొచ్చి కొత్తగా తయారు చేసిన రథోత్సవాల రథాల మీద దేవతామూర్తులు ఆసీనమవుతారు, వాళ్ళను అలంకరిస్తారు. రథోత్సవానికి సిద్ధమైన దేవతామూర్తుల పైన ఎవరైతే దేవాలయ అధ్యక్షులు ఉంటారో వారు గంధపు నీళ్లు అందరికీ చల్లుతూ రథం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ, అలానే లార్డ్ బలరామ, లార్డ్ సుభద్రలకు కూడా సేమ్ అదే పద్ధతుల్లో గంధం చల్లుతూ చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ కోలాహలం చేస్తారంట. ఆ తరువాత రథాన్ని స్టార్ట్ చేస్తారు. పూరి జగన్నాథుని గుడి నుంచి నాలుగో ద్వారంలో సింహద్వారమైన నుంచి రథాలు సాగుతాయి. ఒకటి నందిఘోష, ఇది లార్డ్ జగన్నాథుని రథం. ఇంకొకటి రెండో రథం వచ్చేసి స్వాలధ్వజం, ఇది లార్డ్ బలరామునిది రథం. మూడోది లార్డ్ సుభద్ర రథం, దానిని దర్పదారంలో సుభద్రాదేవి విచ్చేస్తారు. ఈ ముగ్గురు దేవతామూర్తులు ఒకరి తర్వాత ఒకరు ఉత్సవమూర్తులై మూడు కిలోమీటర్ల పాటు ఈ రథోత్సవం అనేది జరుగుతుంది. ఇందులో ఆ రథం మాత్రం ముందుకు వెళ్ళడమే కానీ వెనక్కి రావడం అనేది జరగదు. ఎంతో కట్టుదిట్టంగా జరుగుతుంది ఈ రథోత్సవం. ఎన్నో లక్షల మంది రథోత్సవంలో పాల్గొని దేవుని దర్శనానికి చేసుకుంటారు. మెయిన్గా ఈ రథోత్సవంలో మూడు కిలోమీటర్ల తర్వాత జగన్నాథుని పెంచిన తల్లి అయిన గుండిచాదేవి టెంపుల్ వరకు ఈ రథాలు వెళ్తాయి. అక్కడ దేవతామూర్తులు చాలా విశిష్టమైన పూజలు చేసిన తర్వాత అక్కడ ఎనిమిది రోజుల పాటు అదే దేవాలయం అదే ప్లేస్లో ఉండి పూజలు అందుకుంటారు ఈ దేవతామూర్తులు ముగ్గురు కూడా. ఆ ఆచారాన్ని నీలాద్రి విజయ అంటారు. ఆ ఎనిమిది రోజులు కూడా దేవతలు అందరూ వచ్చి కూడా దర్శనం చేసుకుంటారు, పూజలు చేస్తారని భావిస్తారు.